భగవంతుని శక్తి నీ పైన పనిచేస్తుంది అని. బాబా తోడున్నాడంటే దాని అర్థము స్థూలంగా ఉండేది కాదు. బాబా వరదానం, బాబా శక్తి, బాబా ఒక వైబ్రేషన్ తోడు చేసుకునేదే బాబా తోడున్నాడు అని. కళ్ళ కనపడడు కదా భగవంతుడు. ఇది అనుభవ స్వరూపం, ఇది స్థూల రూపం కాదు. భగవంతునికి మనం సర్వశక్తివాన్ అంటామంటే దాని అర్థం ఏంటి? ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా దాని ముందు పెద్దది కాదు. అవునా? సర్వశక్తివాన్ అంటే ఏమర్థము? ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా దానికన్నా పెద్దది కాదు. పులికి బిడ్డ అది పులే కదా. టైగర్ బిడ్డ టైగరే కదా. ఆ టైగర్లో ఏముంటుందో ఆ టైగర్ బిడ్డకి అదే ఉంటది కదా. ఆ టైగర్ వేసే కేకలే అది వేస్తుంది, ఆ టైగర్ ఆడినట్లు అదే ఆడుతుంది. ఆ టైగర్లో ఉండే పౌరుషం దాంతోనే ఉంటది. ఎందుకంటే టైగర్ బిడ్డ టైగర్. బాబా ఏమంటాడు? మీరెవరు? సర్వశక్తివాన్ బిడ్డలు. మరి నాలో ఉండేది మీలో ఉంది కదా, మరి జాగృతం చేయండి దాన్ని. చేద్దామా జాగృతం? పవర్ఫుల్ స్థితిలో కూర్చుండి అందరూ 5 నిమిషాలు. ఏకదం ఈ ప్రపంచం యొక్క అన్ని చింతల నుండి నా మనస్సు తేలికైపోయింది. నా మనస్సు బుద్ధి ఖాళీ, నో ప్రాబ్లం. నేను సూక్ష్మ లోకానికి వతన లోకానికి పరమాత్ముని సన్నిధికి వెళ్తున్నాను నా మనస్సు ద్వారా. బాప్ దాదాని చూడండి, బ్రహ్మ బాబా, భృకుటిలో శివ్ బాబాని చూడండి.
బాబా నాకు వరదానం ఇస్తున్నారు. హే ఆత్మ, నువ్వు మాస్టర్ సర్వశక్తివా. నాలో ఉండే అన్ని శక్తులు నీలో ఉన్నాయని తన అభయహస్తం నా తలపైన పెడుతున్నారు. నేను నిశ్చింతమైపోయాను. స్వయం భగవంతుడు, సర్వశక్తివంతుడు నా వాడు అనేటువంటి నశలో నేనున్నాను. బాబా శక్తులన్నీ నా లోపల కూడా జాగృతి అయ్యింది.
ఓం శాంతి. ఇది మీరు ప్రాక్టీస్ చేయాలి. ఈ స్థితిని మీరు ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీ లోపల ఉండే శక్తులు జాగృతమవుతాయి, లేకపోతే కాదు. ఒక్కసారి చేస్తే అయిపోతుంది అని కాదు. పరిస్థితి ఎంత పవర్ఫుల్ ఉందో మన ప్రాక్టీస్ అంత పవర్ఫుల్ ఉండాలి.